Hi friends, welcome to my channel.
అబ్బాయి
అబ్బాయి పండగ పనుల్లో బిజీ అయిపోయి తినడానికి కూడా ఖాళీ లేదనమాట. పనులు చేసి చేసి అలసిపోయాను, ఆకలేస్తుంది, ఏం తినాలా ఏం తినాలా అని అనిపించినప్పుడు టక్కుమని పార్సల్ అయితే గుర్తొచ్చింది. పార్సల్ అయితే ఈ రోజు వచ్చిందనమాట. కాంప్లెక్స్కి వెళ్ళి తెచ్చేసి ఇంట్లో పెట్టేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంతకీ పార్సల్ ఏంటంటే ఫస్ట్ లో చూపించాను కదా, రావు gari picils అనమాట. పేరే ఎంత బాగుంది కదా, నాకైతే పేరు విన్న వెంటనే భలే నచ్చింది, భలే అనిపించింది కొంచెం కొత్తగా. ఇంకా పేరుకి తగ్గట్టే పికిల్స్ కూడా మంచి మంచిగా పంపించారనమాట. ఫస్ట్ వచ్చేసి ఫిష్ పికిల్ అనమాట. ఇదైతే నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. తర్వాత వచ్చేసి ప్రాన్ పికిల్ ఒకటి, నెక్స్ట్ చికెన్ పికిల్ ఒకటి, వీటితో పాటు అల్లం పచ్చడి, స్వీట్ ఉంటది కదా ఆ పచ్చడి అనమాట. అలాగే గోంగూర పచ్చడి, ఇవైతే పంపించారు. వీళ్ళ దగ్గర అయితే veg pickles, non veg pickles, కారపొడులు ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. వాళ్ళ ఫాదర్ కి హెల్ప్ అవుదాం అనేసి రీసెంట్ గానే బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. ప్యాకింగ్ అయితే చాలా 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 బాగుంది. అసలు త్రీ లేయర్స్ ప్యాకింగ్ అనమాట, త్రీ కవర్స్ ప్యాకింగ్, నీట్ గా ఉందన్నమాట ప్యాకింగ్ అయితే.
చూడండి.
ఎవరికైనా కూడా నాన్ వెజ్ అంటేనే కొంచెం ఎక్కువ మమకారం ఉంటది కాబట్టి నేను కూడా ఫస్ట్ నాన్ వెజ్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి చికెన్ వేసుకొని ఆ తర్వాత ఇది వచ్చేసి ప్రాన్ అనమాట. అసలు చూస్తుంటేనే స్మెల్ తో పాటు అదిరిపోయింది. అసలు చికెన్ కర్రీస్ కూడా పనికిరావు, అంత మంచి స్మెల్ వస్తుంది. నాకు ఆకలితో ఉన్నాను కదా, ఎప్పుడెప్పుడు తినాలా అని గాబరాగా ఓపెన్ చేస్తున్నాను అనమాట కవర్స్ అన్ని కూడా.
అయితే లాస్ట్
లాస్ట్ లో వచ్చేసి ఫిష్ పికిల్ పీసెస్ అయితే చాలా పెద్ద పీసెస్ వచ్చాయి. సిస్టర్ అయితే ఎవరికి ఎప్పుడు కావాలన్నా ఫ్రెష్ గా చేసి పంపిస్తారు. ఇంకా పికిల్ కూడా వేసుకున్నాను.
ఫిష్
ఇంకా ఆత్రం ఆగదు కదా మనకి, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఫస్ట్ నాన్ వెజ్ ట్రై చేశాను అనమాట. వెజ్ సంగతి తర్వాత చూద్దాం అనేసి ఫస్ట్ అయితే చికెన్ కలుపుకుంటున్నాను. అబ్బా ముద్ద పెట్టగానే ఎంత బాగా అనిపించిందో నాకు.
నేనైతే
మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నాకైతే ఎంత నచ్చింది అసలు. లాస్ట్ ఇయర్ మాట్లాడుతున్నా డిస్టర్బ్ చేయొద్దని చెప్తున్నాను అనమాట.
అంటే
ఫుడ్ని ఆస్వాదిస్తున్నాను. ఇంకా నాతో పాటు లాస్ట్ కూడా తినిపించి టేస్ట్ చేయించాను. దాని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసారు కదా ఎలా పెట్టిందో. ఆ తర్వాత వచ్చేసి ప్రాన్ ట్రై చేశాను అనమాట, అది కూడా చాలా బాగుంది. అసలు నిజం చెప్తున్నాను, ఇంత టేస్టీగా ఉంటది అనేసి ఇంతకు ముందు ఒకసారి తిన్నాను అంతే, తర్వాత ఇదే మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. ఇంక లాస్ట్ లో వచ్చేసి ఫిష్ పికిల్ ట్రై చేశాను అనమాట. ఇది నాకు పంపించడం కోసమని పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేయించారంట. నార్మల్ గా అయితే కొరమీన్ చేపతో ఫిష్ పికిల్ పెడతారంట. సో ఇంకా లాస్ట్ కి ఫిష్ అంటే చాలా ఇష్టము, అది ఎంజాయ్ చేస్తుంది బాగా. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. చెప్పాను కదా సిస్టర్ అయితే రీసెంట్ గా స్టార్ట్ చేశారనమాట. మనకి ఏం కావాలన్నా అప్పటికప్పుడు టేస్ట్ కి తగ్గట్టు మన స్టైల్ కి తగ్గట్టు చేసి పంపిస్తారు.
మన
బ్రాండ్ నేమ్ వచ్చేసి రావు gari picils. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది ఆ నేమ్ ఇన్స్టాలో కూడా రీసెంట్ గానే వీడియో స్టార్ట్ చేశారనమాట.
తోనే
మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చేయండి.
చెక్
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆ
సిస్టర్ కి చెప్పాను నాకు ఫస్ట్ నచ్చితేనే నేను ప్రమోట్ చేస్తాను అనేసి. సరే సిస్టర్ ఫస్ట్ టేస్ట్ చేయండి, మీకు నచ్చితేనే ప్రమోట్ చేయండి అని చెప్పారు.
ఇంకా
నాకైతే చాలా నచ్చింది. మీకు కావాలనుకుంటే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. Okay friends.